మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, రైతులకు ఇంత ఇబ్బందులు పడుతున్నారు అంటే గిట్లా ఈ మేయర్ పీఠం ఫిర్జాది కూడా మేయర్ గిరా బోడుప్పల్ పక్కన ఉంటుంది. ఫిర్జాది కూడా మేయర్ పీఠం మీద రేవంత్ రెడ్డి గారు కన్ను పడ్డది. రేవంత్ రెడ్డి కన్ను పడ్డది ఫిర్జాది కూడా మేయర్ పీఠం మీద. ఈ కన్ను పడేసరికి ఏం చేయాలి, ఇప్పుడు నా మేయర్ ఆయన జక్కిడి వెంకటరెడ్డి అని ఫిర్జాది కూడా మేయర్ ఆయన పాపం మంచిగానే కష్టపడతాడు. ఆయన ఆధ్వర్యంలో చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు జరిగినాయి, అక్కడ మంచి మంచి అవార్డులు కూడా వచ్చినాయి ఆ కార్పొరేషన్కి. వస్తే ఈయనని ఇప్పుడు ఈయన దింపేసి కాంగ్రెస్ వాళ్ళని కూర్చోబెట్టాలాడ ఏడా ఫిర్జాదిగూడలా దింపే అంటే ఈయనకు మరి మెజారిటీగా కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఏం చేయాలి, ఇక దింపేయాలంటే మరి ఆయన ఇంటలేడు కదా, ఈయన హతమార్చాలి అంటే ఈయన చంపేయాలన్నమాట. ఇక చంపేయడం కోసం ఒక కుట్ర ప్లాన్ చేసిరు అన్నట్టు. ఇక చూడండి ఒకసారి దానికి సంబంధించిందే వార్త. కాంగ్రెస్ దుర్మార్గం, ఇది దుర్మార్గం కాదు, నీచం. ఇది నీచం, మామూలు నీచం కాదు, దిగజారుడుతనం అన్నమాట. కాంగ్రెస్ దుర్మార్గం, ఫిర్జాదిగూడ మేయర్ పీఠంపై కన్ను, అవిశ్వాసం నెగ్గేందుకు దాడికి ప్లాన్. బీఆర్ఎస్ మేయర్ కార్పొరేటర్లను వెంబడిస్తూ 25 కార్లలో కాంగ్రెస్ నాయకులు సఫారీ గ్యాంగు. ఈ సుఫారీ గ్యాంగులు కాంగ్రెస్ నాయకులు కలిసి వాళ్ళని వెంబడించారంట. ప్రలోభాలకు లొంగని మేయర్ జక్కా వెంకటరెడ్డి కార్పొరేటర్లు వాళ్ళు లొంగలేదని చెప్పేసి జక్కా వెంకటరెడ్డిని ఈ కార్పొరేటర్లని అంతమొందియాలని ప్రయత్నం చేసిర్రు, బెదిరించాలని ప్రయత్నం చేసిర్రు. తాజా పరిణామాలపైన హరీష్ రావు సీరియస్, దాడులకు తెగబడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరిక. ఇవాళ ఏమనుకుంటారంటే కాంగ్రెస్ నాయకులు, గిరంజ నాకు చెప్తాను నేను మీకు. ఫిర్జాదిగూడ మేయర్ పీఠం కోసం కాంగ్రెస్ దుర్మార్గంగా వ్యవహరిస్తోంది. ఎలాగైనా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి అడ్డమైన దారులు తొక్కుతోంది. ఇన్నాళ్ళు నయానో భయాన్నో చెప్పి చూసిన ఆ పార్టీ నేడు ఏకంగా ఫిర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి బీఆర్ఎస్ కార్పొరేటర్లను హత్య చేసేందుకు యత్నించింది. మున్సిపల్ కార్పొరేషన్లో అవిశ్వాసం ఎలాగైనా నెగ్గాలన్న ఆలోచనతో దేనికైనా రెడీ అన్నట్టుగా వ్యవహరిస్తోంది. తమకు బీఆర్ఎస్ నాయకులు తలగ్గకపోవడంతో దాడి చేసేందుకు యత్నించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఔటర్ రింగ్ రోడ్డు పైన 25 కార్లతో అనుసరిస్తూ వారిని భయభ్రాంతులకు గురి చేశారు. కాంగ్రెస్ నాయకుడు సుధీర్ రెడ్డి నేతృత్వంలో వెంబడించారని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు పైన ఎక్కడ ఆగితే అక్కడ తమపై దాడి చేసేందుకు చూశారని, కానీ త్రుటిలో తప్పించుకున్నామని చెప్పారు. ఒక పక్క ఇంత జరుగుతున్న పోలీసులు మాత్రం స్పందించలేదు. పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే రేవంత్ రెడ్డి బాత్రూంలో అడుగుతున్నారు పోయి. మన డీజీపీ అసలు తెలంగాణకి డీజీపీ అంటాడు ఒకడు ఉన్నాడా లేడా అనేది తెలుస్తలేదు, అర్థమైతలేదు. ఆయన ఎవరు, ఆయన ముఖం కూడా ఇంత ఇప్పటిదాకా ఏడ కనపడతనే కనపడతలేదు. కనీసం ఆయన పేరేందో కూడా సగం మందికి తెలియదు నాకు తెలిసి. తెలంగాణకు డీజీపీ అంటే ఆయన ఒక ఆయన ఉన్నాడా? తెలంగాణలో శాంతి భద్రతలు అనేటివి ఉన్నాయా? తెలంగాణలో పోలీసు వ్యవస్థ పనిచేస్తుందా?
లేకపోతే కాంగ్రెస్ వల్ల మంత్రులు అయ్యి ఎమ్మెల్యేల బాత్రూమ్లు కడుగుతున్నారా మీరు పోయి? ప్రజల కోసం పనిచేయరా? ప్రజలను ఈ విధంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే మీరు ఎక్కడ పనిచేయరు, ఏడ కూడా రెస్పాండ్ అవ్వరు. కాంగ్రెస్ దాడుల నుంచి తప్పించుకున్న అనంతరం మేయర్ జక్కా వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ రోజు ఔటర్ రింగ్ రోడ్డుపై నన్ను నా సహచర కార్పొరేటర్ల కిడ్నాప్, హత్యకు సుఫారీ గ్యాంగ్ ద్వారా కాంగ్రెస్ యత్నించింది. అయితే ఆ కుట్రలు విఫలమయ్యాయి. సుమారు 25 కార్లలో వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు 50 మందికి పైగా సుఫారీ గూండాలు ఔటర్ పై గంటన్నర సేపు మేము ప్రయాణం చేస్తున్న వాహనాలను చేజింగ్ చేశారు. మా కారును యాక్సిడెంట్ చేసేందుకు ప్రయత్నం చేశారు, భయభ్రాంతులకు గురి చేశారని అవిశ్వాసం నెగ్గేందుకు ఈ విధంగా ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అనమాట. ఈ దీనికి మించినటువంటి దుర్మార్గం ఇంకొకటి ఉండదు. ఒకసారి వీళ్ళు మాట్లాడింది చూద్దాం.
నిన్న డేట్ ఇచ్చి 5వ తారీఖు నాడు అవిశ్వాసానికి మీటింగ్ కోసం కన్వీన్ కోసం ఇచ్చారు. మేము దాంట్లో భాగంగానే మా గౌరవ కార్పొరేటర్లు మేము కలిసి సూర్యాపేట నుంచి మేము Hyderabad outer ring road Novotel హోటల్కి వెళ్ళాల్సి ఉండే. యాక్చువల్గా ఆ వెళ్ళే క్రమంలోనే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కే దగ్గరే ఇక్కడైతే హయత్ నగర్ దగ్గర ఎక్కడికి ట్రై చేస్తున్నాము, అక్కడే దాదాపు ఒక 20-25 కార్లు పెట్టుకుని ఒక 50 మంది అమర్ సింగ్ ఆధ్వర్యంలో అట్లాగే మిగతా
ఇప్పుడు ఈయన సూర్యాపేట నుంచి హైదరాబాద్కు వస్తున్నాడు, ఔటర్ ఎక్కుతున్నాడు. ఈయన సూర్యాపేట నుంచి ఇక్కడ వస్తున్న సంగతి మరి అక్కడ కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, ఏ విధంగా తెలుస్తుంది అంటే ఫోన్ ట్యాపింగ్ వీళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే నా ఫోన్ కూడా ఇప్పుడు చాలామంది ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉన్నారో వాళ్ళందరి ఫోన్లు ట్యాబ్లోనే ఉన్నాయి, వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేస్తూ ఉంది రేవంత్ రెడ్డి. సో కాబట్టి వీళ్ళు ఎక్కడ పోతున్నారు, ఎవరితోని మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పోతా ఉన్నాడు, మళ్ళీ ట్రాక్ చేయడము ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈయన సూర్యాపేట నుంచి ఔటర్ రింగ్ రోడ్ ఏడు ఔటర్ రింగ్ రోడ్ ఎక్కుతాడో కూడా వాళ్ళకి తెలిసి ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. అంటే ఇదంతా ఫోన్ ట్యాపింగ్ కాకపోతే, ఫోన్ ట్రాక్ చేయడం కాకపోతే ఏంటి చెప్పు? పోలీసు వ్యవస్థ కంప్లీట్గా రేవంత్ రెడ్డి చెప్పు చేతుల్లో పెట్టుకొని కంప్లీట్గా ఫోన్లను ట్యాప్ చేస్తూ వాళ్ళ లొకేషన్ను ట్రాక్ చేస్తూ ఈ విధంగా దాడులు చేస్తూ ఉంటే ఈ పోలీస్ యంత్రాంగమే వాళ్ళకి సహకరిస్తూ ఉందా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనేది సమాధానం చెప్పాలి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు. డీజీపీ గారు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకు దీని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతలేవు? ఎవరు వెంబడించారు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పటిదాకా? ఆయన డైరెక్ట్గా పేరే చెప్తున్నాడు కదా, సుధీర్ రెడ్డి అనే వాడెవడో, వాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు ఇప్పటిదాకా, దేనికి అరెస్ట్ చేయలేదు? ఇవన్నిటి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
నాయకుల ఆధ్వర్యంలో అక్కడ నిల్చున్నారు. మాకు చూడేసరికి ఎంతమంది ఉన్నారు ఏంది అని చెప్పి అర్థమైపోయి మేము మా కార్లు వేగం పెంచినాము. పెంచడంలో మా కార్లని గుద్దడానికి కానీ, అట్లాగే మమ్మల్ని కిడ్నాప్ చేసి ఆపి మా కార్లకు అడ్డం వచ్చి ఆపడం కానీ, సో ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు చేయంగానే మేము యాక్చువల్గా నోవాటెల్ దగ్గర వెళ్ళాల్సిన వాళ్ళం వెళ్ళకుండా ఔటర్ రింగ్ రోడ్ పైన మొత్తం కంప్లీట్గా రింగ్ అంతా ట్రావెల్ చేసి మా యొక్క నాయకులకు కార్యకర్తలకు ఇన్ఫార్మ్ చేసి ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర వస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఎంత భయభ్రాంతులు అంటే మా కార్లు గుద్దేటట్టుగా, మమ్మల్ని కిడ్నాప్ చేసేటట్టుగా, లేకపోతే మమ్మల్ని చేజ్ చేసి యాక్సిడెంట్ చేసే విధంగా నిజంగా మా అందరినీ కూడా భయభ్రాంతులు గుర్తు చేయడం. నిజంగా ఇది రాజకీయం రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఇలాంటి పిరికిపంద చర్యలు, ఇలాంటి గూండాయిజాలు ఇవన్నీ కూడా
అంటే చెక్కగాళ్ళే చేస్తారు ఇట్లాంటివి. వెంకరెడ్డి గారు మీకు తెలియదు ఏంటంటే ఇట్లాంటివి చెక్కగాళ్ళు చేస్తారనమాట. ఇవాళ రాష్ట్రంలో చెక్కగాలదే రాజ్యం నడుస్తూ ఉంది, చెక్కగాలదే రాజ్యం నడుస్తూ ఉంది. అప్పుడు ఇంకా ఎంతసేపు ఆడులు అడ్డం పెట్టుకొని దాడులు చేయాలి, లేకపోతే గిట్లాంటివి చేయాలి, గిట్లా సుఫారీ గ్యాంగ్లో పెట్టుకొని చేయాలి. చెక్కగాళ్ళు చెక్కగాళ్ళ తమ్ములది రాజ్యం నడుస్తూ ఉంది ఇక్కడ. సో కాబట్టి మనము ఇలాంటివి ఇంకెన్ని ఎదుర్కోవాలి నువ్వు ఇంకా ఈ 5 ఏళ్ళల్లో? ఇవేవి కూడా మేధావులకు, ప్రశ్నించే గొంతుకులకు ఎవరికి కనపడవు ఇట్లాంటివన్నీ కూడా. ఇవేవి కూడా కనపడవు. ఇట్లా రైతుల గోసలు కనపడవు, ఇట్లా చేస్తున్నటువంటి దుర్మార్గాలు కనపడవు.
నిజంగా ఈ గౌరవ సుధీర్ రెడ్డి గారు మరి ఆయన ఏమనుకుంటున్నారో కానీ ఆయనకు అట్లే ప్రభుత్వం కూడా ఇది మంచిది కాదు. ఏమంటే ప్రజాస్వామ్యంగా ఎన్నుకోండి, ఆ ప్రజాస్వామ్యబద్ధంగా కౌన్సిల్లో తేల్చుకోవాల్సిన విశ్వాసము మేయర్గా కొనసాగాలి.
అది ఇట్లా ఉంది పరిస్థితి.
అక్రమాలు, అన్యాయాలు, బెదిరింపులు, గూండాయిజాలు మీరు చూస్తా ఉన్నారు. మీరు ఇప్పుడే ప్రత్యక్షంగా చూడడం జరిగింది. మీడియా మిత్రులు అందరూ కూడా మేయర్ శ్రీ జక్కా వెంకటరెడ్డి గారిని దించేయాలని దేశంలోనే అత్యంతగా ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు తీసుకొచ్చినటువంటి గొప్ప అభివృద్ధి ప్రదాత అయినటువంటి జక్కా వెంకటరెడ్డి గారు మేయర్ గారిని దించాలని చెప్పేసి అని, కేటీఆర్ గారి, కేసీఆర్ గారి యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పేసి అని ఈ రోజు ఎంతటి గూండాయిజం చేసిరో మీరు అందరు ప్రత్యక్షంగా చూసిండ్రు. మేమందరం కూడా మేయర్ గారికి మద్దతుగా వారి యొక్క విశ్వాసాన్ని మేము ఒక బలపరుస్తూ వారి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ మేమందరం కూడా వారికి మద్దతు తెలుపుతా ఉంటే సూర్యాపేట నుంచి వెళ్ళి మేము ఔటర్ రింగ్ రోడ్డుకు వస్తూ ఉంటే మా మీద దాదాపు ఒక 50 కార్లు వేసుకొని కొంతమంది గూండాలను వెంబడేసుకొని మమ్మల్ని అటాక్ చేయడం జరిగింది. మేము ప్రాణాపాయ స్థితిలో బిక్కు బిక్కుమంటూ మేము కొంతమంది మేము మాకు అర్థం కాలేదు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియలేదు. అటొక్క కారు ఇటొక్క కారు అసలు మాకు అర్థం కానటువంటి పరిస్థితిలో మమ్మల్ని అది చేయడం, మేము కొంచెం కారు స్లో అయితే వచ్చి డోర్లు గుంజడం, నిజంగా భయభ్రాంతులకు గురి చేసిన మమ్మల్ని. ఇది రేవంత్ రెడ్డి గారికి తగునా? ఇలాంటి గూండాయిజానే మీరు ప్రోత్సహిస్తున్నారా ఈ రాష్ట్రంలో అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి పీర్జాదిగూడ నగర ప్రజలందరూ కూడా ఒక్కసారి దయచేసి వెనుకకు చూడొచ్చు. వేల మంది ప్రజలు స్వచ్ఛందంగా వేల మంది ప్రజలు వెంకటరెడ్డి గారికి మద్దతుగా వారి యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ అందరూ కూడా వారి మద్దతు ఇక్కడికి రావడం జరిగింది.
ఇది అంటే ఎవరు తోడుకున్న గుంతలాడు పడతాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గుంత తోముకుంటున్నాడు. అంటే నీకు ప్రజలు అధికారం ఇచ్చింది, ప్రజలు నీకు ఆడ కూర్చోబెట్టింది, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టింది నీ పర్సనల్ గ్రడ్జ్ల కోసము, వీటి కోసం కాదు. సో కాబట్టి నువ్వు ఇలాంటివే చేసుకుంటా పోతా ఉంటే నిన్న ఒకరోజు జనమంతా వచ్చి ఇక ఏడికి రావాలనో ఆడికి వచ్చిరు అనుకో, ఇక మరి మీరు కూడా తుక్కు తుక్కు అయ్యేటువంటి పరిస్థితులు ఉంటుంది. సో కాబట్టి ఆలోచన చేసుకోవాలి. ఇలాంటి పనికి మాలిన పిరికి పంద చిల్లర రాజకీయాలు, చెక్క రాజకీయాలు బంద్ చేసేయాలి. బంద్ చేసి ప్రజల కోసం నీకు అధికారం ఇచ్చినట్టుగా ప్రజల కోసం పనిచేయాలి. ఇంకా రైతులు వరి కుప్పలు పెట్టుకొని ఐకేపీ సెంటర్లల్లో, కొనుగోలు కేంద్రాలల్లో నీళ్ళల్లా దేవుకుంటా ఉన్నారు వాళ్ళు పండించిన వడ్లని.
గాల బాధ ఏదో చూడు, గాల బాధ ఏదో తీర్చు. చేతనైతే మొగోను అయితే గా పని చేయి. కానీ ఇట్లాంటి సుఫారీ గ్యాంగ్ మేయర్ దింపుదాం, ఆ మేయర్ దింపుదాం, ఇంకేం కావాలి నీకు? నువ్వు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అంతా నీ చేతుల్లోనే ఉండే. నువ్వు దోసుకున్న అడుగుతోడలేడా? నీ తమ్ముడు హిల్స్ రెడ్డి వసూలు చేసుకొచ్చిన అడుగుతోడలేడా? నీ అన్న కొండల రెడ్డి చేస్తున్న అనధికారిక చర్యలు అడుగుతోడలేడా? ఎవరు లేడా? ఇప్పుడు అంతా నీదే కదా రాజ్యము. నువ్వు ముఖ్యమంత్రి కాకముందుకు నువ్వు ఏ విధంగా అయితే మంచిగా సెటిల్మెంట్లు బ్లాక్మెయిలింగ్ చేసుకున్నావో ఇప్పుడు అధికారికంగా చేసుకుంటా ఉన్నావు ఇవన్నీ. ఇక ఇప్పుడు నడుస్తూ ఉంది కదా మళ్ళీ ఈ కక్షపూరిత రాజకీయాలు దేనికోసం, ఈ విధంగా దుర్మార్గం దేనికోసం?